Hi friends, welcome back to our channel SM daily vlogs. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. నేనైతే మీ ముందుకి ఒక మనీ సేవింగ్ టిప్ అనేది తీసుకొచ్చాను. చాలా ఈజీ అంటే ఈజీ. ఓన్లీ 20 రూపీస్తో సేవింగ్ స్టార్ట్ చేస్తాం. ఇది నాకైతే the best money saving challenge అనమాట ఇది. అలాగే మీకు కూడా నేను మీకు ఈరోజు ఈ ఛాలెంజ్ని పరిచయం చేయాలనుకుంటున్నాను. ఇది మిడిల్ క్లాస్ వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది. అలాగే కిడ్స్ కూడా ఈ మనీ సేవింగ్ని ఛాలెంజ్గా తీసుకోవచ్చు. కిడ్స్కి కూడా బాగా ఉపయోగపడుతుంది. ఇది నా ఒపీనియన్. ఓకే ఫ్రెండ్స్, ఇది మనం మంత్లీ మంత్లీ సేవ్ చేసుకునేది కాబట్టి ఛాలెంజ్ వన్ మంత్కి వచ్చేసి 30 డేస్ ఉంటాయి కదా. ఈ 30 డేస్ని ఇట్లా మనం ఒక నోట్ తీసుకొని ఇలా 10 డేస్కి 10 డేస్కి 10 డేస్కి మనం రాసుకొని ఫస్ట్ డే నుంచి 10 డే వరకు 20 రూపీస్ చొప్పున ఒకటో రోజు, రెండో రోజు, మూడో రోజు అలా 10 రోజులు మనము 20 రూపీస్ చొప్పున సేవింగ్ చేసుకుంటూ వస్తాము. అలాగే 11వ రోజు నుంచి 20వ రోజు వరకు ఇంకొక 10 రూపాయలు పెంచుకొని 30 రూపాయల చొప్పున మనము ఇలా సేవింగ్ చేసుకుంటూ రావాలి. మీకు అర్థమైందా? ఫస్ట్ 10 డేస్ 20 రూపీస్ చొప్పున, నెక్స్ట్ 10 డేస్ 30 రూపీస్ చొప్పున, అలాగే 21 డే నుంచి 30 డే వరకు ఇంకొక 10 రూపాయలు పెంచుకొని 40 రూపీస్తో మనము ఈ మంత్లీ సేవింగ్ అనేది ఆపేస్తామన్నమాట. ఇంకా ఇంతకంటే ఎక్కువ మనం సేవింగ్ కూడా చేయలేము కాబట్టి ఇది మనకు చాలా ఈజీ. నేను చెప్పే ఈ సేవింగ్ వందలు కాదు, వేలు కాదు, ఓన్లీ 20 రూపీస్, 30 రూపీస్, 40 రూపీస్, ఇక అంతే, ఇంకంతకు మించి ఏం కాదు. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మనం ఈ ఫస్ట్ 10 డేస్లో 20 రూపీస్ చొప్పున మనం సేవింగ్ చేస్తే మనకు వచ్చేది 200. నెక్స్ట్ 10 డేస్ మనం 30 రూపీస్ చొప్పున సేవ్ చేస్తే 300. నెక్స్ట్ 10 డేస్ 40 రూపీస్ చొప్పున మనం సేవ్ చేస్తే 400 అనమాట. ఇలా 200, 300, 400 మనం సేవ్ చేస్తే మంత్లీ వచ్చేసి 900 అనేది మనము సేవ్ చేస్తాం. ఒక వన్ మంత్కి వచ్చేసి మనం 900 సేవ్ చేస్తాము.
మీరు ఇలా డేస్ చొప్పున ఇలా నోట్ చేసుకొని ప్లానింగ్ చేసుకొని ఇలా అయినా దాచుకోవచ్చు. లేదండి మేము ఒక్కసారిగా 1 మంత్ రాగానే ఇలా 900 ఒక్కసారిగా తీసి పక్కన పెట్టుకున్నామన్నా పర్లేదు, ఇంకొక 100 రూపాయలు ఎక్స్ట్రా కలుపుకొని 1000 రూపాయలు తీసుకున్నా ఇంకా బాగుంటుంది ఈ ఐడియా. ఇదైతే కొంచెం మీకు ఒక ఐడియా పర్పస్లో ఉంటుంది కాబట్టి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. 1 మంత్కి వచ్చేసి 900 అనేది మనం సేవ్ చేస్తామన్నమాట. ఇలా ప్లాన్ చేసుకొని మాత్రం సేవ్ చేసుకుంటే ఏ ఇబ్బంది లేకుండా, ఓకేనా. అలా మనం మంత్లీ మంత్లీ సేవ్ చేసుకుంటూ 900 చొప్పున 1 ఇయర్ కనుక, 1 ఇయర్కి 12 మంత్స్ కదా, 1 ఇయర్ కనుక మనం సేవ్ చేసామంటే 12 నెలలు 900 చొప్పున 10,800 మనం దాస్తాము. 10,800 ఒక సంవత్సరానికి మనం ఆడుతూ పాడుతూ మనం ఇలా చిన్న 20 రూపీస్తో మొదలుపెట్టి ఈ చిన్న సేవింగ్ కనుక చేసామంటే 10,800 అనేది మనం దాస్తాం. సో ఇదే ప్రాసెస్ కనుక మీకు నచ్చినట్లయితే 2 ఇయర్స్ కనుక ఈ ప్లానింగ్ చేసుకున్నారంటే మీరు ఈ 900 చొప్పున 21,600 అనేది మనం దాయగలం. ఓకేనా ఫ్రెండ్స్, మీకు అర్థమైంది అనుకుంటా. మీకు కనుక అర్థమైతే ఈ వీడియోని ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మీకు తెలిసిన వాళ్ళకి కూడా షేర్ చేయండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ప్లానింగ్ కనుక మీకు నచ్చితే 1 ఇయర్ అయినా సేవ్ చేసుకోవచ్చు, అలాగే 2 ఇయర్స్ అయినా ప్లానింగ్ చేసుకోవచ్చు. కమ్మగా ఈ 20,000ని తీసుకెళ్ళి చక్కగా బ్యాంక్లో కనుక ఫిక్స్డ్ డిపాజిట్ కనుక చేసామంటే వడ్డీ వస్తుంది, అలాగే మన అమౌంట్ అనేది మనకుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ చిన్న ఐడియా కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.